సిద్దిపేటలోని రెడ్డి సంక్షేమ భవన్లో రెడ్డి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంతో పాటు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు హాజరై మాట్లాడారు. సిద్దిపేట రెడ్డి సంక్షేమ సంఘం భవనాన్ని సుమారు 4 కోట్లు వెచ్చించి నిర్మించామని, పట్టణంలో మొట్టమొదటి ఏసీ హాల్ ఇదేనన్నారు. అన్ని కులాల్లో పేదవారు ఉన్నట్టుగానే రెడ్డిలో కూడా పేదవారు చాలా మంది ఉన్నారన్నారు. సిద్దిపేట రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా పేద రెడ్డి కుటుంబాలను ఆదుకోవాలని, పేదరికంలో ఉన్న వారిని పైకి తేవడానికి కృషి చేయాలన్నారు. పేద రెడ్డి విద్యార్థుల చదువుకు సంఘం సహకారం అందించాలని, సంఘం తమకు అండగా ఉంటుందనే భావన పేదవారికి కల్పించాలన్నారు. చదివే వారి పేదరికాన్ని దూరం చేస్తుందని, పేదలకు సాయం చేసే పనులకు తన పూర్తి సహకారం అందిస్తానని హరీశ్ రావు హామీ ఇచ్చారు.
సిద్దిపేటలో ఫస్ట్ ఏసీ ఫంక్షన్ హాల్ ఏదంటే మన రెడ్డి సంఘం function hall. This the first function hall. అప్పటిదాకా నేను హైదరాబాద్లో చూస్తే అరే ఇంత మంచి ఏసీ ఫంక్షన్ హాల్ లేదు, ఒక్కటి లేక అనుకుని దీంతో ప్రారంభమైంది. ముఖ్యంగా మాణిక్యన్న, సత్యన్న, పెద్దలు కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు, చాలామంది కూడా ఆ రోజుల్లో రామచంద్రారెడ్డి గారు, అందరూ కూడా ఆ రోజుల్లో కష్టపడి అసలు రెడ్డి సంఘానికి ఒక భవనం ఉండాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు ఇంత మంచి స్థలాన్ని మనం హైవే ఫేసింగ్లో ఈ స్థలాన్ని సేకరించుకోవడం, చక్కటి భవనాన్ని నిర్మించుకోవడం చాలా సంతోషం. తర్వాత దీన్ని చూసిన తర్వాత అనేక భవనాలు వచ్చినాయి, మీరు చూసిండ్రు. కానీ అన్నిటికీ మార్గదర్శకం మన రెడ్డి సంఘం భవనం. సంఘం అనేది ఎప్పుడు కూడా సంఘంలో ఎవరికైనా ఇబ్బందులు కలిగినప్పుడు ఆసర కావడంలోనే సంఘం యొక్క గౌరవం, సంఘం యొక్క గుర్తింపు. ఇవాళ అన్ని కులాల్లో పేదలు ఉన్నారు. రెడ్డిల్లో కూడా ఎంబీబీఎస్ మెడికల్ కాలేజ్ సీట్ వచ్చి ఫీజు కట్టుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి రకరకాల మనుషులు సమాజంలో ఉంటారు. నా రిక్వెస్ట్ ఏంటంటే దీని ద్వారా ఏ డబ్బు అయితే వస్తుందో దీన్ని మీరు సామాజిక సేవకు, నిజమైన పేదలకు ఖర్చు పెట్టాలని చెప్పి తిరుమల రెడ్డి గారిని, కార్యవర్గ సభ్యులు నేను కోరుతా ఉన్నాను. సో ముఖ్యంగా ఈ రెడ్డి సంఘం ద్వారా వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో ఇది పేదలకు చెందాలి. పేదలు, రెడ్డిల్లో ఉండే పేదలు, అవసరమైనటువంటి పేదలకు అందే విధంగా ఒక ప్రణాళిక తయారు చేసి ప్రతి సంవత్సరం ఒక ఫంక్షన్ జరగాలి, ఎవ్రీ ఇయర్. ఆ ఫంక్షన్ రోజు యానివర్సరీ డేనో ఏదో ఒక డే పెట్టి, లేదా రాజా బహదూర్ రెడ్డి గారి బర్త్డే రోజే మనం కూడా ఇక్కడ ఒక ఫంక్షన్ పెట్టి ఆ రోజు అందరికీ సాయం చేద్దాం.